Welcome to J News. మనకు లోన్ కావాలంటే గతంలో బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగి విసిగి వేసారిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ శ్రీకాకుళం పట్టణంలో శ్రీ సంతోషిమాత లోన్ కన్సల్టెన్సీ ద్వారా తమ కస్టమర్లకు కావాల్సిన లోన్ సదుపాయాలను అన్ని విభాగాలలో పనులు పూర్తి చేసి లోన్ వచ్చిన తర్వాత స్వల్ప మొత్తం సర్వీస్ ఛార్జీగా తీసుకుంటూ దాదాపు వంద మంది నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి చూపిస్తున్న సంస్థ శ్రీ సంతోషిమాత లోన్ కన్సల్టెన్సీ. నిర్వాహకులు జామి శ్రీనివాసరావు తమ సేవలు ఏ విధంగా ఉన్నాయో వివరించారు. పేదరికంలో పుట్టి బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేసిన అనుభవంతో సొంతంగా లోన్ కన్సల్టెన్సీ ప్రారంభించి కస్టమర్లకు తనదైన రీతిలో సేవలందిస్తూ నిరుద్యోగులకు మరియు రిటైర్ అయిన ఉద్యోగులకు ఉపాధి కల్పిస్తూ కాల్ సెంటర్ ద్వారా కస్టమర్లకు సేవలు వివరిస్తూ వారి అర్హతలను బట్టి త్వరితగతిన లోన్ ప్రాసెస్ పూర్తి చేసి సకాలంలో అవసరాలు కావాల్సిన బ్యాంక్ లోన్ ఇప్పిస్తున్నారు. ఇలాంటి కన్సల్టెన్సీల ద్వారా బ్యాంకు వారు చేయవలసిన పని సులభతరమవుతుంది. తమ ఆదాయంలో కొంతమేరకు సేవా కార్యక్రమాల కొరకు మరియు ఉద్యోగుల కష్టకాలంలో ఆదుకునేటట్లుగా ఉపయోగిస్తున్నట్లుగా ఆయన అన్నారు.
శ్రీ సంతోషిమాత లోన్స్ కన్సల్టింగ్ సర్వీసెస్ అన్ని రకముల లోన్స్ ఇప్పించబడును. జామి శ్రీనివాసరావు, చిన్న బజార్ రోడ్, కత్తెరవీధి junction, Srikakulam, nine zero six three five nine seven nine seven nine.
అందరికీ నమస్కారం. నా పేరు జామ్ శ్రీనివాసరావు. మా సంతోషిమాత లోన్ కన్సల్టెన్సీ. దీని ఉద్దేశం ఏంటంటే, లోన్ కోసం అటు ఇటు తిరిగిన వాళ్ళకి, అంటే లోను కావాలి, ఎలాగ చెయ్యాలో చేయించుకోవాలో తెలియక ఇబ్బంది పడిన వారికి మనం దగ్గరుండి లోన్లు చేయిస్తాం. లోన్ అనేది బ్యాంకుల ద్వారా ఇప్పిస్తాం. అది ఈ సంస్థ ఉద్దేశం. యాక్చువల్లీ రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయల ఇంట్రెస్ట్లు పడే వాళ్ళకి తక్కువ ఉద్దేశంలో, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో బ్యాంకులతో మాట్లాడి లైజనింగ్ చేసి ఎన్ఓసీలు కానీ ఏమైనా చేసి మనం పెట్టి దానికి వాళ్ళ గృహ ఇల్లు కట్టడానికి కానీ, కొనడానికి కానీ, మనకి ఏమైనా బిజినెస్ డెవలప్మెంట్కి కానీ, ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, స్కూల్ ఫీజుల టైం వాళ్ళ టైంలో పర్సనల్ లోన్స్ చేయడం, వ్యక్తిగత రుణాలు చేయడం కానీ ఏమైనా లోన్ ఇప్పిస్తాం తప్ప మన సొంతంగా ఇచ్చింది అయితే కాదు. బ్యాంకులతో మనం డోర్ స్టెప్ సర్వీస్ చేసి కస్టమర్ ఇంట్లో ఉన్నా వాళ్ళు రాకపోయినా మనమే డాక్యుమెంట్ పికప్ చేసి బ్యాంక్ వాడికి అందజేసి లోన్ అకౌంట్లో పడినంత వరకు మనమే అన్ని దగ్గర ఉండి చూసుకుంటాం.
మా సంస్థలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పనిచేసిన వాళ్ళకి ఏమైనా పుట్టినరోజు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఏమైనా ఒకవేళ చావులు కానీ, పుట్టులు కానీ, అంటే సంతోషిమాత లోన్ కన్సల్టెన్సీ ద్వారా మా సంస్థ నుండి నా నుండి అందరం కలిసి ఉమ్మడిగా పనిచేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా మనం బయటికి తీసుకొస్తాం. వాళ్ళకి ఒక ఫైనాన్షియల్గా ఇబ్బంది అయినా, ఫీజు లేకపోయినా మన సంస్థ ద్వారా కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఉపాధి మనం పొందాలి, మనం పెట్టాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థని నడుపుతున్నాం. ఈ సంస్థ ద్వారా పొందింది ఏంటంటే, నేను లేని స్థాయి నుండి వచ్చాను కాబట్టి ఒక పది మందికి ఉపాధి ఇచ్చి నా ద్వారా పది మందికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ఒక ఎన్బిఎఫ్సిలో పనిచేసి వచ్చాను. మనం పది మందికి ఉపాధి ఇచ్చి బయటికి వెళ్ళాలి, పది మందికి మన పేరు చెప్పుకొని తినాలి అనే ఉద్దేశంతో పెట్టాను. మెయిన్ ఏంటంటే అరవై సంవత్సరాలు దాటినా ఎవరు కూడా ఉద్యోగం అనేది ఇవ్వరు. కానీ నా దగ్గర రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, నెక్స్ట్ పది యువతి యువకులు కూడా ఉన్నారు. బయట ఫీల్డ్ కూడా పనికిరాదని వాళ్ళకు తీసిన నా దగ్గర చేరదీసి వాళ్ళకి చేయిస్తున్నాను. రిటైర్డ్ పర్సన్ పోస్ట్ మాస్టర్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ పర్సన్స్ కూడా మనకి ఈ సంస్థ ద్వారా డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఎనభై మంది నుండి రెండు వందల దాకా ఉంటారు. అది మార్కెటింగ్ టీం టీం ఉంటారు. కమిషన్ బేస్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ మార్కెటింగ్ ఏంటంటే కమిషన్ లోన్ అయితే డబ్బులు వస్తాయి, లేకపోతే లేదు. వాళ్ళు కమిషన్ ఏజెంట్ల ద్వారా మనకు ఇస్తారు, అంతే.